Praise the Lord. దేవునికి మహిమ కలుగును గాక. పిల్లరా, నజరేయుడైన యేసుక్రీస్తు వారి నామములో మీ అందరికీ శుభములు తెలియజేస్తా ఉన్నాను. ఈ పునరుద్ధాన దినమున ఈ సాయంకాల సమయంలో ఇటు రీతిగా ఈ యూట్యూబ్ ద్వారా, ఈ ఆన్లైన్ సర్వీస్ ద్వారా మిమ్మల్ని అందరినీ కలుసుకునే భాగ్యం దేవుడు నాకు ఇచ్చినందుకు నేను ఎంతగానో తండ్రి నామాన్ని ఘనపరుస్తున్నాను. ఈ సమయంలో మనము వాక్యమును ధ్యానము చేసుకోవటానికి సిద్ధపడదాం. దేవుడు మనకిచ్చిన ఈ సమయాన్ని బట్టి, ఆయన కృపను బట్టి ఇదిగో ఇటు రీతిగా ఈ యొక్క ఆన్లైన్ సర్వీస్ని ప్రారంభించుకోవటానికి చిన్న ప్రార్థన చేసుకుందాం. తలలు వంచండి. కృపా సత్య సంపూర్ణుడా, గొప్ప తండ్రి, నీ పాదములకు వేలాది కోట్ల వందనములు స్తోత్రములయ్యా. ఈ సమయంలో తండ్రి, ఈ పునరుద్ధాన దినమున సాయంకాల సమయంలో తండ్రి, ఈ ఆన్లైన్ సర్వీస్ ద్వారా నీ బిడ్డల్ని కలుసుకునే భాగ్యమును, అట్టి కృప నాకు మీరు దయచేసినందుకు నీకు వందనాలు అయ్యా. నీ బిడ్డలతో మీరే సూటిగా మాట్లాడండి, నేరుగా మాట్లాడండి, నన్ను మరుగు చేయండి ప్రభా. నీ కృపాక్షేమములు ఈ సర్వీస్ అంతలో నిలపమని, నీ అగ్నిస్తంభం మేఘస్తంభము నా పైన, నా బిడ్డల పైన, నా సంఘం పైన అయ్యా ఈ సర్వీస్ అంతటి పైన నిలపమని. మాట్లాడుతున్న వాడిని నేను కాదు ప్రభా, బోధిస్తున్న వాడిని నేను కాదు నాయన, పరిశుద్ధాత్మ దేవుడా సాక్షాత్తు మీరేనని నేను సంపూర్ణంగా నమ్ముచు నీ బిడ్డలతో మాట్లాడమని యేసయ్య నామమున ప్రార్థించి పొందుకున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మంచిది పిల్లరా, మరి ఆశీర్వాదము అంటే ఐశ్వర్యమా? ఆశీర్వాదము అంటే ఐశ్వర్యమేనా? ఐశ్వర్యము ఎంతుంటే అంత ఆశీర్వదించబడినట్ట? డబ్బు ఎంతుంటే అంత ఆశీర్వాద ఆశీర్వదించబడినట్ల? ఎంత కారులు, మిద్దెలు, మేడలు, బంగారము, వెండి, వజ్రములు ఎన్ని ఉంటే అది గొప్ప ఆశీర్వాదమా? అదే దీవెన? వీటన్నిటిని నేను వ్యతిరేకము కాదు, కానీ వీటిల్నే చూసుకొని ఇదే గొప్ప ఆశీర్వాదము అనుకుంటే అది పెద్ద పొరపాటని క్రీస్తు పక్షాన మీకు తెలియపరుస్తున్నాను. మంచిది పిల్లరా, గమనించండి, చాలామంది వారి యొక్క ఆస్తులు చూసుకొని గర్వపడతా ఉంటారు. చాలామంది వారి యొక్క అంతస్తులు చూసుకొని లేదా వారి యొక్క హోదాని చూసుకొని గర్వపడతా ఉంటారు, ఇదిగో విర్రవీగుతూ ఉంటారు. కానీ నీకు ఎంత ఆస్తి ఉన్నా, ఎంత సంపద ఉన్నా, ఎంత నీవు ధనవంతుడువైనా, ఎంత కలిగి ఉన్నా సరే దేవుణ్ణి మాత్రం మర్చిపోతే నువ్వు పేదవాడివే. దేవుని సన్నిధి నీతో లేకపోతే నువ్వు పేదవాడివే. దేవుని సన్నిధి నీ పక్షాన, నీ కుటుంబం పక్షాన, నీ యొక్క సంఘము పక్షాన, నీ యొక్క బిడ్డల పక్షాన, నీ యొక్క పరిసరాల మీద, నీ యొక్క వ్యాపారం మీద, నీ ఉద్యోగం మీద ఆయన యొక్క దీవెన, కృప, ఆయన యొక్క ఆశీర్వాదము లేకపోతే, ఆయన యొక్క ఆత్మ లేకపోతే నువ్వు ఎంత ధ ఎంత ధనికుడు అయినా, ఎంత పేరు ప్రఖ్యాతులు కలిగిన వాడివైనా నీవు ఆత్మీయముగా పేదవాడివే, పేదవాడివే. హల్లెలూయా.
గమనించండి బ్రదర్, యాకోబు దేవుడు యాకోబు దేవుని పాదాలని రాత్రంతా పట్టుకున్నాడు, రాత్రంతా పట్టుకున్నాడు. ఏ యాకోబుకి ఏం తక్కువైంది? యాకోబు వేల గొర్రెలు కలిగిన వాడు, వేల సంపద కలిగిన వాడు, ఒంటెలు కలిగిన వాడు, ఆస్తి కలిగిన వాడు, సంపద కలిగిన వాడు. కానీ యాకోబు రాత్రంతా దేవుని పాదాలు పట్టుకున్నాడు. ఏ దేనికి పట్టుకున్నాడు? ఆస్తి లేకనా, అంతస్తులు లేకనా, లేదు పేరు ప్రఖ్యాతుల కొరక? దేని కొరకు యాకోబు రాత్రంతా దేవుని పాదాలు పట్టుకున్నాడు? దేని కొరకు పట్టుకున్నాడు అంటే ఆశీర్వాదము కొరకు. అయ్యా, నీవు ఈ రాత్రి నీ దర్శనము ద్వారా నీవు నా మీద నీ కృప ఉంచి, నీ కనికరం ఉంచి నన్ను దీవిస్తే కానీ, నన్ను ఆశీర్వదిస్తే కానీ ఈ రాత్రి నీ పాదముల్ని విడిచిపెట్టను ప్రభు అని ఆయన చేతులు, ఇదిగో యాకోబు చేతులు దేవుని పాదాలకి సంకెళ్ళలాగా వేసేసి దేవుణ్ణి బంధించేశాడు యాకోబు. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఐశ్వర్యము అంతస్తులు కాదు, కానీ నీ కుటుంబానికి కావలసింది ఏమిటయ్యంటే ఆశీర్వాదము, దేవుని ఆశీర్వాదము, దేవుని కృప, దేవుని దీవెన, ఆయన యొక్క క్షేమము, ఆయన యొక్క కృప నీకు కావాలి. ఎప్పుడైతే నువ్వు దేవునికి దగ్గరగా ఉండి ఆయనతో గడుపుతావో, యాకోబు వలె రాత్రంతా దేవునితో పెనుగులాడినట్లుగా నీవు కూడా పెనుగులాడతావో, ఖచ్చితముగా ఖచ్చితముగా నీవు. నా ప్రియమైన సహోదరి సహోదరులరా, నువ్వు ఎంత ఆస్తి కలిగినా, నువ్వు ఎంత సంపద కలిగి ఉన్నా, దే దాని మీద లేకపోతే ఎంత ఆస్తి ఉన్నా వ్యర్థమైన వాక్యం సెలవిస్తూ ఉంది. దేవుడు అంటా ఉన్నాడు. ఇదిగో చూడండి, యాకోబు చూడండి, లూకాస్ యాకోబు చూడండి, రాత్రంతా రాత్రంతా దేవుని పాదాలు పట్టుకున్నాడు. అతని పేదవాడై పట్టుకున్నాడా? యాకోబు ధనికుడే కదా, మరి ఎందుకు దేవుడు పాదాలు పట్టుకున్నాడు? ఆశీర్వాదము కొరకు. దేవుని ఆశీర్వాదము నీకు కావాలి, దేవుని కృప నీకు కావాలి, దేవుని దీవె నీకు కావాలి. నీ బిడ్డలు ఆశీర్వాదకరముగా ఉండాలంటే దేవుని పాదాలు పట్టుకో. నీ బిడ్డలు, నీ కుటుంబము ఆశీర్వాదకరముగా ఉండాలంటే నీకు మేడలు మిద్దెలు ఉంటే ఆశీర్వాదం ఉండదు. వాటిని చూసుకొని ఇదే ఆశీర్వాదం అంటే నీవు పప్పులో కాలేసినట్లే. హల్లెలూయా. ఎంత సంపద ఉన్నా సమాధానము గనక నీ కుటుంబంలో లేకపోతే అది ఎంత వ్యర్థమే. ఈరోజు దేవుడు మనందరితో మాట్లాడుతూ ఉన్నారు. నువ్వు దేనికోసం, దేని కొరకు పరిగెడుతున్నావు? దేని కొరకు నువ్వు ఇదిగో పెనుగులాడుతున్నావు? చాలామంది ఇదిగో పెనుగులాడతారు. దేని కొరకై అంటే పేరు ప్రఖ్యాతల కోసం పెనుగులాడుతూ ఉంటారు. చాలామంది పెనుగులాడతారు. దేనికోసం పెరుగులు పెనుగులాడతారయ్య అంటే సంపద కొరకు. చాలామంది చాలామంది పెనుగులాడుతూ ఉంటారు. దేని కొరకు పెనుగులాడుతుంటారయ్య అంటే ఇదిగో నూతన గృహముల కొరకు. చాలామంది పెనుగులాడుతూ ఉంటారు. దేని కొరకు పెనుగులాడుతుంటారు అంటే ఇదిగో గొప్ప గొప్ప బెంజుకారుల కొరకు. హల్లెలూయా. ఇవన్నీ నువ్వు దేవుని దగ్గర పెనుగులాడి పొందుకోగలవు, దేవుడు నీకు ఇస్తాడు. కానీ ఇవన్నీ ఉండి నీ కుటుంబంలో దీవెన లేకపోతే, ఆశీర్వాదము లేకపోతే, సమాధానము లేకపోతే, శాంతి లేకపోతే ఇవన్నీ ఉన్నా కూడా వ్యర్థమే. ఆస్తులకి సంపాదనకి నేను వాటి గురించి నేను వ్యతిరేకంగా మాట్లాడట్లేదు, కానీ ఇవన్నీ కావాలి. ఇవన్నీ యాకోబుకు ఉన్నాయి. కానీ ఎందుకు దేవుడితో పెనుగులాడుతున్నాడంటే ఆశీర్వాదము కొరకు, దీవెన కొరకు. దేవా, యాకోబు అంటున్నాడు, దేవా, దేవుడు అన్నాడు యాకోబుతో, యాకోబు నేను వెళ్ళిపోవాలి, తెల్లవారుతుంది, నా పాదాలు వదిలిపెట్టు అంటున్నాడు. దేవుడు యాకోబు యాకోబుని దేవుడు విడిపించుకుని వెళ్ళిపోలేడా? దేవుడు ఇదిగో ఆకాశం అనే సింహాసనము, భూమి ఆయన పాదపీఠమైనప్పుడు యాకోబు దేవుని ముందు దేవుని ముందు ఒక రేణు, ఇసుక రేణు వంటి వాడు. దేవుడు ఒక్కసారి కాలు ఇలా ఇదిలిస్తే యాకోబు ఎక్కడికి వెళ్ళి పడిపోతాడు? కానీ చూడండి, దేవుడు తనను తను తగ్గించుకొని యాకోబుని రిక్వెస్ట్ చేస్తున్నాడు, యాకోబు ప్లీజ్ నా పాదాలు విడిచిపెట్టు, నా కాళ్ళు విడిచిపెట్టయ్యా, నేను వెళ్ళిపోవాలి, తెల్లవారుతుంది అన్నప్పుడు యాకోబు అన్నాడు, లేదు దేవా, అయ్యా నీవు దీవిస్తే తప్ప, నీవు ఆశీర్వదిస్తే తప్ప, నీ దీవెన నిత్యము నా మీద నా కుటుంబం మీద ఉంటే తప్ప నేను నిన్ను విడిచిపెట్టనయ్యా అని చెప్పి యాకోబు దేవుడితో పెనుగులాడుతూ ఉన్నాడు. హల్లెలూయా. ఈరోజు నీ కుటుంబంలో సమాధానం లేదా? ఈరోజు నీ కుటుంబంలో ఇదిగో అశాంతి ఉన్నదా? ఈరోజు నీ కుటుంబంలో ఇదిగో దీవెనకరమైన స్థితులు లేవా? నీ కుటుంబంలో నిత్యము వేదనలు బాధలు అల్లాడిపోతున్నావా? అయితే ఆయన పాదముల యొద్దకి ఆయన అంటున్నాడు, రా నా పాదముల యొద్దకి, నేను నీతో మాట్లాడతాను, నేను నిన్ను సరిచేస్తాను, నిన్ను అభివృద్ధి చేస్తాను, నిన్ను దీవిస్తాను, నా కృప నీ మీద నిలుపుతాను, నిన్ను తరాల తరాలకి దీవెనకరంగా మారుస్తానంటున్నాడు ఆయన. హల్లెలూయా. నా దేవుడు ఆయన చెయ్యి కొరతగా లేదండి దీవించుకుని ఉండటానికి. నా దేవుడు ఐశ్వర్యవంతుడు, నా దేవుడు శ్రీమంతుడు, ఆయన చెయ్యి కొరతగా లేదు. కమాన్, నువ్వు రావటమే ఆలస్యం ఆయన సన్నిధికి, నువ్వు రాయ ఆయన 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 పాదాలు పట్టుకోవటమే నువ్వు ఆలస్యం. ఆయన వెంటనే నీ మీద కనికరాన్ని చూపిస్తాడు. హల్లెలూయా. నీలో మారు మనసు కావాలి. ఆయన సన్నిధిలో గడిపే స్థితిలో నువ్వు ఉండగలగాలి. ఆయన మీద ఇదిగో నువ్వు ఆధారపడే స్థితిలో ఉండగలగాలి. ఉన్న నువ్వు ఇంకో నీకు నీకు ఇప్పుడు నీ వయసు పైబడిపోయి పెద్దవాడి అయిపోయావా?
నీకు ఇంకనూ మారు మనసు లేదా? అయితే ఈ క్షణంలో నీవు మోకాళ్ళు వేసి ప్రార్థించు. ఒక్క క్షణంలో దేవుడు నీ ప్రార్థన వింటాడు. యేసయ్యని సిలువేసినప్పుడు కుడి పక్కన ఎడం పక్కన ఇద్దరున్నారు సిలువ, వాళ్ళు కూడా సిలువేయబడ్డారు. వాళ్ళలో ఒకడు, దేవా నీ రాజ్యంలో నన్ను జ్ఞాపకం చేసుకోయా అన్నాడు. అతను ఇంతకాలము ఏ పని అతను ఇంతకాలము ఏ తప్పు చేశాడో ఏం చేశాడో తెలియదు, కానీ ఆ ఒక్క క్షణంలో చేసిన ప్రార్థనని బట్టి దేవుడు తన ప్రార్థన విన్నాడు. నీవు కూడా ఎంతకాలం ఏం తప్పు చేశావో, ఏం పాపం చేశావో, నీ నీ యొక్క వయసంతా, నీ యొక్క యవ్వనమంతా పాపంలో పోయి ఇప్పుడు నువ్వు ఒక వయసు మీద పడిపోయి ఇక నా వల్ల కావట్లేదు, ఇక నేను బ్రతకలేనేమో అని బాధపడుతూ ఏడుస్తున్నావా? అయితే దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఒక హిజ్కియాని దేవుడు తన ఆయుష్నిచ్చి ఎలాగ బ్రతికించాడో ఈ రాత్రి దేవుడు నీతో మాట్లాడుతూ నీకు కూడా ఒక ఆయుష్ని దయచేసి నీ మీద కూడా ఆయన ఆత్మని కుమ్మరించి నీతో మాట్లాడుతూ, ఇదిగో సిలువ సిలువ యేసయ్య సిలువ ఉన్నప్పుడు ఆ ప్రక్కవాడిని ఎలా క్షమించాడో, ఆ ఉన్న పాటుగా ఆ యేసయ్య తన పక్కన ఉన్నటువంటి ఆ బిడ్డ ప్రార్థన విన్నాడు. యేసయ్య ఈ రాత్రి నీ ప్రార్థన కూడా విని ఉన్న పాటుగా నీ మీద ఆయన ఆత్మవర్షాన్ని కుమ్మరించబోతున్నాడు. ఆమేన్, హల్లెలూయా. దేవుడు అంటా ఉన్నాడు, మత్తయి సువార్త ఆరో అధ్యాయము ముప్పై మూడవ వచనంలో ఏమని వ్రాయబడి ఉందంటే, మొదట నా రాజ్యముని నీతిని వెతకండి, తర్వాత మీకు అన్నీ అనుగ్రహించబడతాయి. చాలామంది అనుకుంటారు, ఏమి తిందుమా ఏమి తాగుదుమా అని బాధపడతా ఉంటారు. లేదు, ఆకాశ పక్షులను చూడండి, అవి విత్తవు కోయవు, కానీ అవి పోషించబడుతున్నాయి. ఎలాగా? దేవుని కృప, దేవుని దీవెన, దేవుని ఆశీర్వాదము, దేవుని దయ. ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఏమి తిందుమా, ఏమి తాగుదుమా, నా కుటుంబం పరిస్థితి ఏమిటి, నా భయం, నా యొక్క ఇదిగో నా కుటుంబం పరిస్థితి ఏమిటి, ప్రతి దాని గురించి నువ్వు భయపడుతూ వేదన పడుతూ కృంగిపోయి కుమిలిపోయి ఇదిగో ఇక నా వల్ల కాదని వేసారిపోయి నీ చేతులు ఎత్తేసావా? దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. దేవుడు ఈరోజు నీ దర్శనముగా ఇదిగో నీతోనే సూటిగా దేవుడు మాట్లాడుతున్నాడు. భయపడద్దు, వేదన పడద్దు. ఆకాశ పక్షుల్ని పోషిస్తున్న వాడిని నేనే, అడవి మృగాల్ని పోషిస్తున్న వాడిని నేనే, అడవిలో ఉన్న ప్రతి జంతువును పోషిస్తున్న వాడిని నేనే, ఆకాశం నుంచి వర్షాన్ని కుమ్మరిస్తున్న వాడిని నేనే, భూమి నుంచి ఇదిగో నేల నుంచి పంటనిస్తున్న వాడిని నేనే, నిన్ను అభివృద్ధి వాడిని చేస్తున్న వాడిని నేనే. కనుక భయపడక నా వైపు చూడు. మొదటగా నా రాజ్యాన్ని వెతుకు, నా నీతిని వెతుకు, తర్వాత నీకు ఏమి కావాలో అడుగు, నేను ఇస్తానని దేవుడు మాట్లాడుతున్నాడు ఈరోజు. హల్లెలూయా, హల్లెలూయా. ఇదిగో పరలోక రాజ్యం ఎవరిదయ్యా అంటే ధనికులది కాదు, ధనికులది కాదు. అంటే ధనికులు అంటే నేను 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 మర్మయుక్తంగా మాడాలి. ధనికులు అంటే ఆస్తులు అంతస్తులు ఉన్న వాళ్ళు కాదండి. ధనికులు అంటే దేవుణ్ణి కలిగిన వాడు గొప్ప ధనికుడు.
ఈ లోక సంబంధంగా నీకు ఆస్తి లేకపోవచ్చు, కానీ సంపదకే, ఆస్తికే శ్రీమంతుడి, ఆస్తినిచ్చే గొప్ప దేవుడే మనకు తోడున్నప్పుడు, ఆ శ్రీమంతుడే మనకు దే తోడున్నప్పుడు ఆయన కుమారులమైన మనము కూడా శ్రీమంతులమే. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. ఇదిగో లూకా సువార్త ఆరో అధ్యాయము ఇరవై వచనంలో ఏమని వ్రాయబడిందంటే, బీదలైన మీరు ధన్యులు, పరలోక రాజ్యము మీదే అంటున్నాడు ఆయన. పరలోక రాజ్యము మీదే అంటున్నాడు ఆయన. బీదవాడివా నీవు? నీవు బీదవాడివై ఉంటే రా ఆయన సన్నిధికి. మర్మయుక్తముగా ఆలోచించండి. బీదవాడంటే డబ్బు లేనివాడు కాదు, దేవుడు కలిగి లేనివాడు. దేవుణ్ణి కలిగి లేని ప్రతి బిడ్డ బీదవాడే. దేవుణ్ణి కలిగిన వాడు ఐశ్వర్యవంతుడు. దేవుణ్ణి కలిగిన వాడు సంపద కలిగిన వాడు. ఐశ్వర్యం అంటే ఆస్తి కాదండి. ఐశ్వర్యం అంటే ఇదిగో ఆ మేడలు మిద్దెలు ఉండటం కాదండి. ఐశ్వర్యం అంటే దేవుని దీవెన కలిగి ఉండటం. ఐశ్వర్యం అంటే దేవుని కృప కలిగి ఉండటం. ఐశ్వర్యం అంటే దేవుని యొక్క ఆశీర్వాదము మన నడినెత్తి మీదకి రావడం. అది ఐశ్వర్యం అంటే. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. పరిశుద్ధ గ్రంథంలో చూసినట్టయితే మీరు ప్రతి ఒక్కళ్ళు ఐశ్వర్యవంతులే. అబ్రహాము, ఇస్సాకు, యాకోబులు ఐశ్వర్యవంతుడే. ఒక మాట నేను చెప్తాను చూడండి. మన పితరుడైన ఆదాము కూడా ఐశ్వర్యవంతుడే. చక్కటి తోటనిచ్చాడండి. ఈ ఈ తోట నిండా పళ్ళు పెట్టాడండి. గొప్ప ఆశీర్వాదాన్ని ఇచ్చాడు. అక్కడ ఆయన నీటిని ప్రవాహింపజేశాడు. ప్రతిదీ కూడా ఆయన కంటికి, ఆదాము కంటికి పచ్చగా దేవుడు ఏర్పాటు చేశాడు. ఈ సంపదంతా నీదేనానని చెప్పి దేవుడు అప్పచెప్పాడు ఆదాముకి. కానీ ఆదాము ఏం చేశాడు? దేవుని సన్నిధిని కోల్పోయాడు. ఎంత ఆస్తి ఉంటే ఉపయోగం ఏంటండి? ఎంత సంపద ఉంటే ఉపయోగం ఏంటండి? ఎంత కార్లు మిద్దెలు మేడలు ఉంటే ఉపయోగం ఏంటండి? దేవుని సన్నిధి లేకపోతే నీవు భేదవాడివే. దేవుని కృప లేకపోతే నువ్వు భేదవాడివే. దేవుని దీవెన లేకపోతే నీవు భేదవాడివే. దేవుని సన్నిధిలో ఉండు, నువ్వు గొప్ప ధనవంతుడివి. దేవుని సన్నిధిని కలిగి ఉండు, దేవుని స్వరమును కలిగి ఉండు, సమూయేలు వలె దీవించబడతావు. హల్లెలూయా. యోసేపు దేవుణ్ణి కలిగి ఉన్నాడు, నీతిగా బ్రతికాడు, రాష్ట్రపతి అయ్యాడు అక్కడ. హల్లెలూయా. దానియేలు ప్రధానమంత్రి అయ్యాడు. ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నువ్వు ఏది కోల్పోయావో, ఏది పొందుకోలేకపోయావో నాకు తెలియదు, కానీ ఈ రాత్రి దేవుడు ఈ స్వరంతో నీతో మాట్లాడుతున్నాడు. నా యొద్దకు వచ్చి యాకోబు వలె ఇదిగో నా సన్నిధిలో నువ్వు పెనుగులాడితే ఖచ్చితముగా నీ మీద ఆశీర్వాదము కుమ్మరిస్తాను, నీ మీద దీవెన కుమ్మరిస్తాను, నీ మీద నా కృప కుమ్మరిస్తాను, నీ మీద తరతరాలు తరతరాలు పొందుకునే అభిషేకాన్ని పారజేస్తానని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. నా ప్రియమైన సహోదరి సహోదరులరా, ఈ రాత్రి దేవుడు నాతో మాట్లాడుతున్న కొన్ని మాటలు మీకు షేర్ చేస్తాను. నేను ఇప్పుడు ఆయన స్వరం వింటా ఉన్నాను. ఆయన నా పక్క నుండి మాట్లాడుతూ ఉన్నారు. ఏమంటా ఉన్నారంటే, మొదట మొదట నా రాజ్యమును వెతకమని చెప్తున్నాడు దేవుడు. మొదట నా నీతిని వెతకమని చెప్పమని చెప్తున్నాడు దేవుడు. వీటిని వెతుకు, తర్వాత నీకు అన్నీ అనుగ్రహించబడతాయి. దేవునికి మహిమ కలుగును కాక. నా ప్రియమైన సహోదరి సహోదరులరా, ఆయన సన్నిధి మన మధ్యన ఉండగానే మనం మేల్కోవాలి. దేవుడు మనకి దగ్గరగా ఉండగానే ఆయన్ని హత్తుకోవాలి. ఆయన మనకు సమీపముగా ఉండగానే ఆయన్ని వేడుకోవాలి. మనం యాకోబు వలె, దానియేలు వలె, షడ్రక్ మేషక్ అబేద్నెగోలు వలె దేవుణ్ణి గనక నువ్వు వేడుకుంటే నీతో ఆయన ప్రయాణం చేస్తాడు, నీతో ఆయన నడిచి కలిసి నడుస్తాడు, నీలో ఆయన నివసిస్తాడు, నీతో ఆయన నివసిస్తాడు, నిన్ను నడిపిస్తాడు, నిన్ను దీవెనకరంగా మారుస్తాడు. తరతరాలకి తలెత్తుకునేలాగన నీ కుటుంబాన్ని గొప్ప స్థానంలో నిలబెట్టేస్తాడు ఆయన. హల్లెలూయా. ఆయన ఆదుకోలేడా? నీ కుటుంబం మీద ఆయన కృప కుమ్మరించలేడా? ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, మీరు ఏం చేస్తున్నారో, ఎలా ఉంటున్నారో నాకైతే తెలియదు, కానీ ఉన్న పాటున ఉన్న ప్లేస్లోనే మోకాళ్ళు వేసి ప్రార్థించండి. దేవుడు నీతో మాట్లాడతాడు. ఐశ్వర్యము అంతస్తుల కోసం మీరు పరిగెత్తద్దు, దేవుని సన్నిధి కోసం పరిగెత్తండి. దేవుని పాదముల దగ్గర గడపడానికి మీ సమయాన్ని కేటాయించుకోండి. దేవునితో గడపడానికి, దేవుని కృప పొందుకోవడానికి మీరు ఖచ్చితంగా దేవుడు మీతో మాట్లాడతాడు. ప్రార్థించండి. ఉన్న పాటుగా మోకాళ్ళు వేసి ప్రా దేవుడు ఖచ్చితంగా మీతో మాట్లాడతాడు. మీ మీద నిలుచును గాక. ఆమేన్. హల్లెలూయా. ప్రార్థించండి, ప్రార్థించండి.
మొదట ఆయన నీతి కోసం వెతకండి, ఆయన సన్నిధి కోసం వెతకండి, ఆయన రాజ్యాన్ని వెతకండి. తర్వాత మీకు అన్నీ అనుగ్రహించబడతాయి. అటు రీతిగా దేవుడు అద్భుతంగా మీ కుటుంబాన్ని దర్శించి మిమ్మల్ని గొప్ప ఆత్మీయ ఐశ్వర్యవంతులు చేయునుగాక. ఆమేన్. దేవుడు ఈ గొప్ప మాటల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. మంచిది పిల్లరా, తలలు వంచండి, ముగింపు ప్రార్థన చేసుకుందాం. కృపా సత్య సంపూర్ణుడా గొప్ప తండ్రి, నీ పాదములకు వేలాది కోట్ల వందనములు స్తోత్రములు. ఇంతవరకు నీ బిడ్డలతో మీరు మాట్లాడిన విధానాన్ని బట్టి మీకు వందనాలు. అవును తండ్రి, యాకోబుకి మీరు ఏమీ తక్కువ చేయలేరయ్యా. యాకోబుని గొప్ప ధనవంతుని చేశారు ప్రభా. కానీ యాకోబు నీ పాదముల దగ్గర రాత్రంతా ప్రార్థించాడు. తండ్రి, ఐశ్వర్యము, గొప్ప కార్లు, మిద్దెలు, మేడలుంటాం ఆశీర్వాదము కాదు, కానీ వీటన్నిటినీ ఇచ్చే నీ సన్నిధి మాకు తోడుగుంటాం ఆశీర్వాదము, అదే గొప్ప దీవెనని ఈరోజు మీరు మాతో మాట్లాడినందుకు మీకు వందనాలు. యాకోబు వలె నీ పాదములు పట్టుకొని పెరుగులాడి నీ పాదముల దగ్గర పడి ప్రార్థించే జ్ఞానము నాకును నా బిడ్డలకి నా సంఘానికి దయచేయమని నీ పాదాలు పట్టుకు అడుగుతున్నాను. ఇంతవరకు మీరు మాతో ఉన్నందుకు మీకు వందనాలయ్యా. నీ కృప దయచేసినందుకు నీకు స్తోత్రాలు తండ్రి. అయ్యా ఇదిగో తండ్రి, నీ దగ్గరే గొప్ప ఐశ్వర్యం ఉన్నది నాయన. ఆ ఐశ్వర్యమే గొప్ప ఆశీర్వాదము, ఆ ఐశ్వర్యమే గొప్ప దీవెన, ఆ ఐశ్వర్యమే గొప్ప కృప అని ఈరోజు మీరు మాకు తెలియపరిచినందుకు మీకు వందనాలు తెలియజేసుకుంటూ, అటు రీతిగా నా బిడ్డలతో మీరు మాట్లాడినందుకు మీకు స్తోత్రాలు తెలియజేసుకుంటూ కొద్ది ప్రార్థన యేసుక్రీస్తు వారి దివ్యనామమున ప్రార్థించి వేడుకొని పొందుకున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. మంచిది పిల్లరా, మరి ఆశీర్వాదం అంటే ఐశ్వర్యమా? కాదు. ఆశీర్వాదము అంటే దేవుని కృప, ఆశీర్వాదము అంటే దేవుని దీవెన, ఆశీర్వాదము అంటే కుటుంబంలో సమాధానము. ఇది ఇది ఐశ్వర్యం అంటే. ఐశ్వర్యం అంటే ఆశీర్వాదము కాదండి. ఐశ్వర్యము అంటే ఆశీర్వాదము కాదు. ఐశ్వర్యం ఉంటే ఆశీర్వాదము కాదు. పనిచేసి ఆయన మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని అధిక కృపతో ఆశీర్వదించును గాక. ఆమేన్. God bless you all.